చాలా అంటే చాలా రుచిగా రాత్రి మిగిలిన అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకున్న రెసిపీ కోసం ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు అన్నం వేసుకున్నాను. అన్నాన్ని నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న అన్నంలోకి మొక్కజొన్న పిండి వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు చెంచాల వరకు మొక్కజొన్న పిండి వేసుకుంటున్నాను. అంటే పెద్ద స్పూన్తో వేసుకుంటున్నాను కాబట్టి ఒకటి వేసుకున్నాను. చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్ల వరకు మొక్కజొన్న పిండి పడుతుందండి. అలాగే ఒక స్పూన్ వరకు, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు శనగపిండి, రెండు సమానంగా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని పావు చెంచా వరకు వాము వేసుకోవాలి. అలాగే పావు చెంచా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత నూనె కూడా వేసుకొని అన్నంలో ఈ పిండి మొత్తం బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇక నీళ్లు వేయకూడదండి, నీళ్లు వేయకుండా కలుపుకోండి. ఒకవేళ మీకు కొంచెం జారుగా ఉంటే మొక్కజొన్న పిండి కానీ శనగపిండి కానీ ఇంకొంచెం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని నూనె వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను స్టార్ షేప్లో ఉన్న చక్రాల ప్లేట్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని చక్రాల గిద్దల్లో వేసేసుకొని చక్కగా నూనెలో రౌండ్ రౌండ్ చక్రాలాగా చుట్టేసుకోవటమే. ఈ విధంగా చక్రాల్లాగా చుట్టేసుకొని వేయించుకుంటే చాలండి. మిగిలిన అన్నంతో చక్రాలు అనేవి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన అన్నంతో తయారు చేసుకున్న ఈ చక్రాల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.